Welcome to NS5 news. Keesara mandal 124వ వారం అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోధుమకుంట గ్రామ పంచాయతీ కార్యదర్శి సురేష్ రెడ్డి పాల్గొన్నారు. మేడ్చల్ జిల్లా కీసర మండలం జూన్ 16, 2024 ఆదివారం నాడు ఉదయం 9 గంటలకు 124వ జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోధుమకుంట గ్రామ పంచాయతీ కార్యదర్శి సురేష్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని చెబుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అంబేద్కర్ సంఘ అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్, మేడ్చల్ జిల్లా సీనియర్ జర్నలిస్ట్ కర్రె గణేష్, గోధుమకుంట ఎంపీటీసీ మంచాల కిరణ్ జ్యోతి, మాజీ ఎంపీటీసీ కుమ్మరి అంజయ్య, అంబేద్కర్ సంఘ నాయకులు మొయిరుగు నవీన, శ్యామ్, వేణుగోపాల్, శంకరయ్య, సుధాకర్, అంబేద్కర్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్, రెండు చేతులు చేయి సార్, పోలీస్ సార్. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
నేడు అలాగే కమిటీ తరఫున ధన్యవాదాలు.
అంబేద్కర్ గారిని స్మరించుకునేందుకు ఒక్కసారి మనం అందరం కూడా మన చేతులు పైకెత్తి జై భీమ్! జై భీమ్! జ్ఞానమాలకు సంబంధించి ఇక్కడ విచ్చేసినటువంటి మన గౌరవనీయులు ముఖ్య అతిథి సురేష్ రెడ్డి సార్ గారికి ఈ వేదికను రెండు లైన్లతోటి పరిచయం చేసే కార్యక్రమం చేశాం సార్ మీకు. ఎందుకంటే మీరు ఎన్నోసార్లు మమ్మల్ని అడిగారు, తమ్ముడు మీరు ఏమో చేస్తా ఉన్నారు అంబేద్కర్ చౌరస్తా ప్రతి ఆదివారము, చాలా మంది ఉంటారు, ఏందో నాకు అర్థం కావట్లేదని అడిగిన సందర్భాలు ఉన్నాయి. అలాగే మీలో భాగస్వామ్యం చేయండి అని చెప్పి అయినటువంటి సందర్భం కూడా ఉంది. ఈ వేదిక ద్వారా కీసర మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన్ గారికి, అలాగే మా వారసుడు తుడుం శ్రీనివాస్ గారికి, అలాగే మా అందరికీ ఈ మీద అంబేద్కర్ గారు అవకాశం ఇస్తే ఆ మాట్లాడటానికి నాకు ధైర్యాన్ని నింపి నువ్వు మాట్లాడగలుగుతావు ఒక స్టేజ్ పెట్టినటువంటి నాకు చిన్నప్పటి నుంచి విధి విధాలు నేర్పినటువంటి నా రథసారథి మా ఆత్మీయులు ప్రత్యేకంగా జైభీములు.
లో జ్ఞానమాల కార్యక్రమం వారం వారం చాలా ఘనంగా జరుగుతుంది. ఇందులో భాగంగా 124వ జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోధుమకుంట గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు సురేష్ రెడ్డి గారు సారు రావడం కూడా చాలా ఆనందకరం. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మా కమిటీ తరఫున సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి పెద్దల సపోర్టు, అంత సపోర్టు ఇలా సంఘాలకు కానీ అందరం కలిసి ఇంకా సమాజానికి సేవ రూపంలో ఇంకా చాలా పనులు చేస్తూ ముందుకు సాగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన సంఘ పెద్దలకు, సీనియర్ నాయకులకు, సంఘంకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక జై భీమ్.
చేసేటటువంటి జ్ఞానమాల కార్యక్రమంలో నిరంతరం ఎంతో శ్రమించి తన పనులను కూడా సైతం లెక్క చేయకుండా తన ఇంటికే పరిమితం కాదు, ఈ సమాజానికి పరిమితం చేయాలి. అంబేద్కర్ అనేవాడు నా ఒక్కడికే కాదు, ఈ సమాజంలో ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేయాలని ఒక లక్ష్యంతో నిరంతరం తపిస్తూ ఈ సమాజానికి నేను కూడా ఒక అంబేద్కర్ లాగా మార్గదర్శిగా ఉండాలంటూ నిరంతరం పనిచేస్తున్నటువంటి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మార్గదర్శి దిక్సూచి మా అందరికీ పెద్దన్న కొమ్ము సుదర్శన గారికి, మరి అదేవిధంగా ప్రధాన కార్యదర్శి నిరంతరం మొదటి నుంచి జ్ఞానమాల కార్యక్రమం ప్రారంభమైనప్పటి నుంచి చివరి శ్వాస ఉన్నంత వరకు జ్ఞానమాల కార్యక్రమంలో నిరంతరం పాల్గొంటూ జ్ఞానమాల కార్యక్రమంలో అందరికంటే ముందుగా వచ్చి తన అంబేద్కర్ ని శుభ్రం చేస్తూ తన జ్ఞానమాల కార్యక్రమంలో నిరంతరం పనిచేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు తులం శ్రీనివాస్ గారు మండల ప్రధాన కార్యదర్శి గారికి, మరియు జ్ఞానమాల కార్యక్రమంలో ఎప్పుడు దిక్సూచిగా ఉంటూ మా అందరికీ మార్గదర్శిగా ఉంటూ తన ప్రసంగం ద్వారా ఉర్రూతలూగించి అందరినీ మమేకం చేసి ఎలాంటి ధైర్యాన్ని ఇచ్చేటటువంటి మార్గదర్శి జిల్లా రిపోర్టర్ సూర్య రిపోర్టర్ గణేష్ గారికి, మరియు అదేవిధంగా మరి యంగ్ డైనామిక్ లీడర్, మరి ఏ పార్టీ ఇన్ పార్టీలు ఉన్నా కూడా ఏకతాటిపై ఒకే పార్టీ మీద ఉండి నిరంతరం పార్టీ మార్పు లేకుండా నిరంతరం సమాజానికి పనిచేస్తున్నటువంటి యంగ్ డైనామిక్ లీడర్ ప్రవీణ్ గారికి, మరియు మండల్ కమిటీ శ్యామ్జీ గారికి, నవీన్ గారికి, మరియు అదేవిధంగా మన సుధాకర్ గారికి, మరియు అదేవిధంగా శంకరన్న గారికి, వారందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు.
కార్యదర్శులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ఇప్పుడు మీరు 124 ఆదివారాలు చేస్తున్నారంటే చాలా గర్వం ఉంది నాకు. నిజాన్ని కూడా ఇక్కడ పిల్లలు, యూత్, ఇలాంటి పిల్లలు జ్ఞానమాల కార్యక్రమాలను వీళ్ళు ప్రారంభించాలి. కానీ చాలా వరకు ఇప్పుడు పిల్లలకు అర్థమైతలేదు. అసలు పుస్తకాల గురువు అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, తాను రచిస్తేనే పిల్లలు చదువుకుంటున్నారు. నేను ఉద్యోగం చేస్తున్నా, అందరూ బ్రతుకుతున్నామంటే ఓన్లీ that is అంబేద్కర్ రాజ్యాంగం వల్లనే. తను 359 యొక్క ఆర్టికల్స్ రాసిండు. అందులో 13, 14 మాత్రము అందరికీ హక్కులు సమానత్వం ఉన్నది. కానీ అటువంటి హక్కులు సమానత్వం ఉన్నదా లేదా అనేది కూడా మీరు ఆలోచించాలి. అదేవిధంగా ఆర్టికల్ 16 ప్రకారము నేను ఇవాళ గోధుమకుంట పంచాయతీ కార్యదర్శిగా చేస్తున్నానంటే ఒక అంబేద్కర్ వలననే. అది అందరు గ్రహించుకోవాలి. ఒక ఉద్యోగము, ఒక వ్యాపారము ఏదున్నానంటే అది ఓన్లీ అంబేద్కర్ రచించినటువంటి 395 ఆర్టికల్ వలనే. సారు పుస్తకాల పురుగు 2 సంవత్సరాల 9 నెలల 18 రోజుల మొత్తం కంప్లీట్ చేసిండు. అతను రాసినటువంటి రాజ్యాంగం వలనే ఈరోజు అనేక పుస్తకాలు, కద్దరు బట్టలు, పెన్నులు, పుస్తకాలు వచ్చినాయి. దయచేసి యూత్ కూడా ఇప్పుడు జ్ఞానమాల కార్యక్రమానికి వచ్చి మీ యొక్క అమూల్య సందేశాలు ఇవ్వవలసిందిగా కూడా కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఫాదర్స్ డే, ఈ రోజు నన్ను పిలిచి మన తండ్రి గారు అయినటువంటి అంబేద్కర్ గారికి కూడా ఈ సందర్భంగా నేను వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. నేను ఒకసారి వరంగల్ నుండి ఇట్లా వెళ్తున్నాను, అప్పుడు చూసాను నేను ఇక్కడ కీసర మండలం జరుగుతుంది జ్ఞానమాల కార్యక్రమం అని. కానీ నాకు పిలుస్తారో పిలువరు అని నేను ఒకసారి గణేష్ను అడిగాను. కానీ నా ఆహ్వానాన్ని మన్నించి పిలిచినందుకు ధన్యవాదాలు. మరి ఇది కుల మతాలకు అతీతంగా ఏం కాదు, అందరి కులాలకు అనుకుంటున్నారు, ఇది ఒక కులం అనుకుంటున్నారు, కాదు. ఇది ఒకటి ఏంటంటే అన్ని కులాలను తోటి కలుపుకొని రాజ్యాంగం రాసింది ఇది. కావున మీ అందరూ కూడా ఇదే విధంగా ఆదివారం పూట జ్ఞానమాల కార్యక్రమం చేయవలసిందిగా కోరుతూ నాకు ఇక అవకాశం ఇచ్చినటువంటి కీసర మండల సంఘానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. జై భీమ్. Thank you.